హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ సదాశివుని అయితే నేను కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే దయచేసి ఒక లైక్ ఇచ్చి అలాగే వీడియో బాగుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనమైతే మన పాత జామ తోటకైతే వచ్చాం. గేట్ చూసే పాత వాళ్ళకైతే మీకు అర్థమైపోద్ది, ఎందుకంటే బాలాజీ పాత తోటకు వచ్చారని చెప్పేసి. సో ఈరోజు అయితే కాకరకాయలు ఇక్కడ తీయడానికి అయితే వచ్చామండి. కాకరకాయలు ఎన్ని వస్తాయో ఏమో చూడాలి. వీడియో అయితే ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా దయచేసి అయితే చూడండి. దయచేసి.
నిమ్మకాయలు రాలిపోయినాయి బావ.
పండు అయిపోయినాయా ఈ వర్షాలు? చూడు చూడు చూడు, ముళ్ళు ఉంటాయి. ఎందుకలాగా వచ్చిందా? చూడు చూడు, చూసుకొని వెళ్ళాల. పెద్ద కాయలు కుమారి, ఆర పండిపోయినవి ఇంకా ఉన్నాయి, ఉన్నాయిలే అవి మరి తీయొద్దు.
వాటర్ ఎక్కువ ఉంటుంది బావ. మళ్ళీ అలాగా పువ్వులు
మళ్ళీ పువ్వులు వచ్చేస్తున్నాయి. ఒకటి చూడండి, ఇలాగా అక్కడ పువ్వులు వచ్చేస్తున్నాయి. చిన్న చిన్న పింజరికో చిన్న చిన్న పింజలు కూడా అవుతుంది. మరి ఇంకేటి ఆవనకు ఇంకా మళ్ళీ పడిపోతాయి. పద అటు వెళ్ళి ఈ మోందా తుఫాన్ ఒకటి మనకి మన ఎమ్మటే ఉంటుంది. గాలి బాగా వీచేస్తున్నాయి. మనం త్వరగా కాకరకాయలు తీసేస్తే అయిపోద్ది. కాకరకాయలా తీసుకో మరి.
చూడు,
వెయ్యి
ఎలకలాగా ఉంది. పందికొక్క అంటారు కదా,
పందికొక్క అంత ఉందా? అయితే ఇంకొక పందికొక్క నేను కూడా తీస్తాను. అయితే ఇక్కడ ఉంది, నాకు దొరికింది అంత పెద్దది. ఇగో
ఇది పెద్ద పందికొక్క వచ్చేది.
ఇగో ఇగో జాంకాయలు కూడా తీసి కుమారి. ఇగో కుమారి, ఇగో
చూడండి కన్నాలు ఉన్నాయి.
లేవులే, లేనివి క్రియేట్ చేస్తావేటి. శివా పలుకు జాంకాయలు కూడా తీసి కుమారి, అక్కడ ఉంచుకో. మెల్ల మెల్ల తీయో, ఓయ్ మెల్ల తీయో. సంచిలే పట్టుకో పట్టుకో, సంచి పట్టుకో. ఇంకా గాబు ఫుల్గా అయిపోయింది కలుపు మొక్కలు. ఇంకెలాగైపోయిందంటే విపరీతమైన అయిపోయింది.
ఏంటి
చెట్టు ఏటి ఎలాగైపోయిందో కాకర చెట్టు,
ఏదో జబ్బు వచ్చింది కదా.
జబ్బే ఏదో వచ్చింది దానికి.
చాలా రోజులు పెద్ద పెద్ద తెంపుతున్నాం కుమారి మనము.
అవును.
చూడు పడిపోద్ది కాయలు. చాలా రోజులు అయింది అసలు మనం ఇలాగ తీసి. అంటే గత సంవత్సరం ఇంచుమించు చల్లగా అక్కడ ఒకటి ఉంది.
అక్కడ.
ఏటుకో మరి అల్ల కాయ పండిపోయినట్టు ఉంది, అంత పెద్ద కాయ ఉంది జర్రిపోతులాగా.
ఏదో
వెళ్ళుకో అగో
పర్లేదు.
మోర ఏయ్ మోరడం ఊర నాయన ఎంత పెద్ద కాయ ఉంది, కానీ పండిపోయింది కుమారి. ఈ ఈ సంవత్సరం మంచి కాకర బ్రీడ్ దొరికింది కానీ కాపు సరిగ్గా లేదు కుమారి ఈ సంవత్సరం.
ఏదో జబ్బు వచ్చినట్టుంది.
పెద్ద పెద్దగా రాణించట్లేదు కాపు. ఇగో పలుకు తీసే కుమారి, అల్లదొకటి తీసి, ఎందుకంటే ఈ చల్ల చల్లగా ఉంది ఈ తుఫాన్ కారణంగా మళ్ళీ ఇంకా ఇది పండుటేగ వచ్చేస్తుంది అనమాట. కూల్గుంటే వెదర్ కూల్గుంటే వచ్చేస్తుంది. చూడు ఆ చెట్టుకున్నట్టు చూడు, కాకర పళ్ళు పండిపోతున్నాయి చూడకే, బుడంకాయలాగా ఉంది. ఏంటిది ఒక్క దగ్గరే తీ, అలా పట్టుకుంటున్నా తీ, అలా లాగిలే పట్టుకొని లాగి ఇటు వచ్చి ఇటు వచ్చి చూడండి.
ఏడు బాబా పాముల్లాగా ఉన్నాయి.
ఇది ఒక వెరైటీ అనమాట. పైకి లేపు కుమారి చూపించు కాకరకాయల్ని. ఇది ఒక వెరైటీ అనమాట ఈ కాకరకాయలు. అయితే ఇది పొడవు జాతి, చాలా మంచి జాతి అనమాట. టేస్ట్ కూడా అదిరిపోయే టేస్ట్ ఇది, చాలా బాగుంటాయి. మేమైతే తిని చూస్తాం కదా ప్రతిదిన, చాలా మంచి టేస్ట్.
పొడవుగా ఉంటాయన్నమాట. ఇంచుమించు బాగా అవ్వాలి కానీ ఇందాక చూపించా కదా, ఫీటు ఒకటి ఫీట్ ఉంటుంది. చూడుకో మరి, ఒక్కటి కూడా మర్చిపోవద్దు. ఏటి కాకి కావు కావు అంటుంది. హిందీ తెలుసాడు కాకి కావు కావు అంటుంది.
నీకు తెలుసు దానికి తెలుసు అందుకు.
కావు కావు అంటే హిందీలో తినమని, తెలుగులో కావు అంటే ఏది కాదని. ఇగో కుమారి, ఓయ్ అందుకో.
ఉమ్. ఇలా జాంకాయ మంచి పంట.
తీస్తాను చూడు కుమారి, పదే పదే సార్లు చెప్తున్నాను, ఎక్కడ కూడా ఒక కాయ మర మరకూడదు. చాలా పళ్ళు అయిపోతున్నాయి. మరి మనం చూడడం రాదు మరి ఏంటో కానీ పళ్ళు అయితే అయిపోతున్నాయి. పళ్ళు అయితే ప్రయోజనం ఏంటి? ఇగో ఇగో చూడు, బడ్డు తెగిపోద్ది, జాగ్రత్త తీ. ఇంకోటి ఉంది పైన. ఇగో ఇంకో జామ్ ఇంకో జామ్ జామ్ చెట్టులో ఉంది ఒకటి.
మూలకున్నాయి బాబా.
ఇంకో ఇటు నేను తీస్తానులే. ఈ చెట్టుకే ఇన్ని మస్తున్నాయి కుమారి. ఇగో ఏవి ఎన్ని వచ్చాయో? ఏ
ఒకటి ఉన్నాయి.
తీస్తాను మళ్ళీ ఇంకిటు. అంత చిన్న పింజి బాగా కాసింది ఈ చెట్టు అయితే. ఇగో
చూడు బాబా ఎన్ని వచ్చాయి.
ఏటి అన్నీ ఒకలాంటి దుండుల్లాగా ఏరినాయటే. ఏ పడిపోయిందా?
అమ్మ పట్టి
దాదా తీసుకొచ్చి తీసుకొచ్చి బరువుగా ఉంటాయి. నేను తీస్తానులే, నేను తీస్తాను. ఏ
కేజీన్నర అవుతాయి కదా.
కేజీన్నర రేటే, ఒకటి కేజీ అవుతుంది. ఈ చేతిలో కేజీ, ఆ చేతిలో కేజీ కాకరకాయలు వేసి
ఇది
కాయ అంటే కాయ. మరొక రెండు రోజులు అయితే పగి అది పండిపోద్ది అది కదా. పట్టుకో మరి, నేను ఈ సైడ్ పట్టుకోను, ఆ సైడ్ పట్టుకో. ఇట్రా. దీంట్లోనూ కూడా సరైన ఉన్నాయి కుమారి కాకరకాయలు అయితే మంచిగా ఉన్నాయి.
అల్ల అక్కడ చూడు.
ఏరి ఒక ఆడ నుంచి ఏరి. చూసారా ఎంత పెద్ద పెద్ద ఉన్నాయో కాకరకాయలు.
కుమార్ అక్కడ కూడా చూడు, చూసుకొని మర్చిపోకుండా చూడు.
బాగు.
ఇవ్వు. తే మొత్తం ఈ ఇక్కడ ఈ బొంగుకి ఉన్న ఇవన్నీ తీసావా?
తీస్తాను.
ఆ పైన బొంగు పెట్టాను, అగో ఈ పాదులను మొత్తం తీసావు కదా, ఇదే లాస్ట్.
తీస్తాను.
ఎస్ చూడు ఎక్కడైనా జాంకాయలు ఉన్నాయో అవి కూడా చూసేద్దాం. అలా అలా పద, అది అక్కడ ఉండిపోయిలే. మంచి జామ పండు అయితే దొరికింది, తెల్లగా భలేగా ఉంది. ఇంటికి సరైన ఉన్నాయి ఇక్కడ రెండు, ఇంకా పక్కవానికి రాలేదు, అంటే రౌండ్లు తిరగలేదు. రౌండ్లు తిరిగితే అప్పుడు మనం తీసుకుని వెళ్తాం అనమాట. ఓయ్ కుమారి, ఇప్పుడు అటు ఆ లాస్ట్ నుంచి చూసావా? అమోలా ఏం వెళ్ళలేదా? ఏ పాములు ఉంటాయనేసా. మొన్న పుట్ట పూజ చేసాం కదా నాగుల చవితిలో, మరి ఇంకెందుకు భయపడుతున్నావు? నాగరాజు మనం కాపాడుతాననేసే కదా మనం అవన్నీ చేసాము.
అక్కడ కరివేపాకు ఉంది.
కరేపాక కరేపా తీయలా?
చిగురు తీయు.
ఎల్లుగు ఇక్కడ ఉన్నాయి కదా మంచివి.
అదే లేత తీయు. ముదర వద్దు, ఆ చిగురు
సిగురు తీస్తానులే, ఇంత రవ్వ సరిపోద్ది మనకి.
ఆ చిగురు తీయు.
ఓ చాలులే, ఇది ఇంతకన్నా ఇంకా మనం చేస్తాం. ఫ్రెష్ ఫ్రెష్ తెచ్చుకోవడమే, మనకి తోటలో ఉన్నాయి కాబట్టి. ఇగో ఇగో బాగుందా? పర్లేదు కుమారి, ఎక్కడో ఏటో కానీ పర్లేదు, ఎక్కడో ఉండబెట్టి ఏరుకొని చేసుకోవాలి కానీ ఎలాగవుతుంది పా.
ఇది చెక్కు పెట్టినట్టుంది.
ఆహాహా ఏం పండు ఇది, ఏం పండు, సూపర్ పండు. దీన్ని అయితే ఇప్పుడు ఆకలేస్తుంది, తినేస్తాను. చాలా బాగుంది కుమార్, తింటాను, ఆకలేస్తుందా?
తినండి.
చెట్లో పండు పండు ఏదైనా కానీ సూపర్ కుమారి. బా పలక్క మాటం చూసావా కుమారి? వచ్చేస్తున్నావా?
ఆ, ఆ, వస్తాను.
రా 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 రా. మొత్తం అటు ఏటి లేవు ఈ గుంట్లోనే ఏదైనా. ఇదే ఇది పట్టుకుని వస్తాను బాబు.
చప్పుడు పళ్ళు తీసాను.
ఓహో, సపోటా పళ్ళు తీసావా?
ఉమ్.
అబ్బో సూపర్ కొట్టినా మరి. ఎలా చూసావు? కానీ నేను అటు వెళ్ళిపోన్నా మరి, నా చెప్పవా?
నేనే మరి ఆ పనిలో మీరు చూస్తుంటారు కదని నేను చూ- మీరు అటు జాంకాయలు వేస్తున్నారు కదా, అందుకని ఇటు.
అందుకనే. సరేలే, ఆ మూలన పెట్టు ఒక దగ్గర. కరివేపాకు ఇక్కడ పెట్టావా?
ఉమ్.
సరేలే, ఆ మూలన పెట్టు. ఓకే కుమార్, నువ్వు ఎత్తుకుంటావా?
నేను ఎత్తుకోలేను, మీరే తీసుకెళ్ళి.
అంతనంటావా?
ఉమ్.
పట్టుకో, వీడియో పట్టుకో.
తక్కువ తక్కువ అయితే నాది.
శివా
ఇప్పుడు మొయ్యగలరా?
బరువు. మరి కాకరకాయలు అయితే ఇది ఇరవై కేజీలదండి. దీన్ని నింపుకు వచ్చింది కానీ కాకపోతే అంటే ఇది తేలిక కాబట్టి అడ్డదిడ్డంగా పడుతుంది కాబట్టి ఇరవై కేజీలు అయితే ఉండవు. ఇంచుమించు నాకు తెలిసి ఒక పన్నెండు పదమూడు కేజీలు అయితే ఉంటాయి. పరమేశ్వరుడి దయ వల్ల మనకి, ఎందుకంటే ఈ అన్ సీజన్లోనే మరి జాంపళ్ళు అయితే పెద్దగా రావట్లేదు. మీరు చూస్తున్నారు కదా, ప్రతిదీ మీకైతే చూపిస్తున్నాను. మరి ఇవి ఏదో మనకి కొంచెం బత్యం గడుపుతుందండి. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరూ రైతన్నలకి అలాగే అందరికీ నా యొక్క నమస్కారాలు.